రావాలి రెండో కాడి. అయ్యే గౌతమ్ రామయ్య గారు మంచినీళ్ళయ్యా. బండ పాయింట్లో చెరువులకు ఎద్దులు రెడీగా ఉండాలి. సాయంత్రం మళ్ళీ మేడం వెనకలకు లైట్లు లేవు, చీకటి పడింది, వాళ్ళు తోకలు పెట్టినారా ఏది పెట్టినారంటే నేనేం చెప్పలేను. కాడైతేనే కాడు రావాలా. దాన్న వాచ్ దాన్న వాచ్ సబ్ వాచ్ కడి.
రవి ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్, ఆర్కే బుల్స్ రాలేదు.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయి. మూడో జత వారు పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయి రామిరెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి బయలుదేరి. ఆహా!
టోటల్ ప్రైస్ ఆరు బ్రదర్, ఆరు జతలు వచ్చాయి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత అయినటువంటి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ప్రైజ్
ఆహా!
హాయ్ ఫ్రెండ్స్,
కేక.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రాలో రెండో జత.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు కాడి కట్టాలి.
Thank you thank you Kiran.
ఆ సార్ సార్ ఆహా ఆ కేక
Draw list కమ్యూనిటీలో ఉంది చూడండి బ్రదర్. రాఘవ డ్రా లిస్ట్ కమ్యూనిటీలో ఉంది చూడండి బ్రదర్.
ఏయ్! కేక ఆహా. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! తిండి నక్షత్రారెడ్డి ధ్రువ సాయి రామరెడ్డి గారు పొడిచెర్ల వారి జత బయలుదేరి రావాలా? నాలుగో జత మీనగ కాశయ్య గారు కొండపేట వారు రెడీగా ఉండాలి.
పెడతాను ప్రధాన్ బ్రదర్, డిస్క్రిప్షన్ మీద పెడతాను, స్కోర్ పెడతాను చూడండి. హాయ్ లాలారెడ్డి, హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good afternoon brother.
పూర్తిగా టచ్ కావాలి.
Thank you thank you
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
thank you thank you Venkatareddy, thank you Pratap Reddy గారు, thank you thank you. రాలేదు రాలేదు బ్రదర్, కోరెడ్డి కేశవరెడ్డి గారు బుల్స్ రాలేదు. గురిట్రా ఇది పట్టుకో.
సాయంత్రానికి అప్లోడ్ చేస్తావా?
అప్లోడ్ అయితే ఇది పట్టుకో, ఇది పట్టుకో, స్కోర్
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా.
ఆ! కేక! ఆ!
తెచ్చానాగా సరిపోయిందా?
ఆహా!
బస్తది అది ఇటు కాయలేదు బస్తా.
కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంతే లేదు.
ఆ! కేవో కేక! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఐల్లా పైల ఉన్న నీళ్లు సర్దుబాటు చేసుకోవాల్సిందే అన్నాగా, లేకపోతే కోటర్లు కొరకొచ్చుకొని కడుక్కోవాల్సిందే. ఇంకా ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, తిండి ధ్రువ సాయి రామిరెడ్డి గారు బొడిచెర్ల వారి జత బయలుదేరి రావాలా?
కేవీఎస్ బుల్స్ రాలేదు బ్రదర్.
ఆ! ఆ! ఆహా!
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐలా పైలా హోరా హోరే. సమయము లేదు మిత్రమా, శరణమా ప్రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. శనగబెల్ల పాయసం కుత్త కుత్త కుత్తలాడుతుంది. బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఆహా.
కలుసుపాడు మండలం, రెడ్డిపల్లె గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా బ్రదర్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత పోటీలో ఉన్నాయి. బాబు, నీ వాళ్ళ వాటర్ ప్యాకెట్లు లోపల పెట్టద్దు, బయట చేసుకోను.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! సమయం మూడు నిమిషాలు.
కావాలి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల సమయం. మొదటి జత కన్నా కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. తిండి నక్షత్రారెడ్డి గారు, ధృవసాయన రామరెడ్డి గారు, వెడిచెర్ల వారు బయలుదేరి రావాలిరా భాష కాబర్ మాదిరే. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు. ఇరవై, పది. రా రా నట్టేబ్రా.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పది రౌండ్లు తిరిగి పదకొండవ రౌండ్లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగి రెండో జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు తిండి నక్షత్రారెడ్డి గారు, ధృవ సాయి రామరెడ్డి గారు పొడిచెర్ల వారు బయలుదేరి రావాలా. నాలుగు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనగా కాశయ్య గారు కొండపేట వారి జత రెడీగా ఉండాలి. రావాలి.